దాయాదులు ద్రోహులు. వారి కపటము, ఈర్ష్య, అసూయ ఇవన్నీ భరించడానికి సాధ్యం కాకుండా ఉన్నాయి. ఇది నిజం. మా తండ్రి గారి మీద ఒట్టేసి చెబుతున్నా. ఇలా కీడు చేసిన వాళ్లకు ప్రతిక్రియగా నేనేమన్నా చేద్దామా అని అనుకుంటా. వెంటనే మహాపాపం కదా, వద్దులే అనిపిస్తుంది. సరే, సన్యాసం స్వీకరించి యతిలాగా ఉందామా అని అనుకుంటే మనస్సులో ఉండే క్రోధం పోవటం లేదు, తగ్గడం లేదు. నేను ఎలా నడుచుకోవాలి శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో జ్ఞాతుల్ ద్రోహులు వారు సేయు కపటేర్షాది క్రియాదోషముల్ మా తండ్రాన సహింపరాదు, ప్రతికర్మం వించుకి చేయగా బోతే దోషముగాన మాని యతినై పోగోరినన్. సర్వదా అచేత క్రోధము మానదెట్లు నడతున్ శ్రీకాళహస్తీశ్వర అంటున్నారు.